Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు గతంలో 12 నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగులు చాలా ఇబ్బందులు గురవుతున్నారని తక్షణమే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చొరవ తీసుకుని పెండింగ్ వేతనాలను విడుదల చేయాలని, భవిష్యత్తులో వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వీరి సమస్యలపై రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబు, సునీల్, సుంకయ్యలు అన్నారు. ఆదివారం శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఆడిటోరియంలో జిల్లా నిర్మాణ మహాసభ జరిగింది.
మనకి పూట గడవక అగమ్యగోచర పరిస్థితుల్లో ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు మల్యాల లిఫ్ట్ దగ్గరికి రావడం జరిగింది. మేము ఒకటే చెప్పాం, మేము ఉన్నాయి ఖచ్చితంగా వేతనాలు విడుదల చేయండి. పీజీఆర్ఎస్ అప్లై చేస్తే దానికి సమాధానం చెప్పలేక ఈ రోజు 2 నెలల వేతనాలు పెండింగ్ లో విడుదలైనటువంటిది. డిపిఎం ఉద్యోగస్తుడే కదా, ఆయన ప్రకృతి వ్యవసాయంలో భాగస్వామ్యమే కదా, మీరు కూడా ప్రకృతి వ్యవసాయం. ఈరోజు ఈ రాష్ట్రంలో లక్షలాది మందిని రైతులను తయారు చేసి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే గ్రామ స్థాయిలో నుండి జిల్లా స్థాయి ఎన్ఎఫ్ఈ వరకు అన్ని క్యాడర్లలో మీరంతా కూడా గుర్తించాలని ఖచ్చితంగా మొట్టమొదటి డిమాండ్ పెట్టినటువంటి వాళ్ళు ఏఐటీయూసీ. అలాంటి మనలో మనమే మనకు ఉద్యోగ భద్రత లేకుండా ఈ దేశంలో సుంకా చెప్తాడు కొద్ది ఉండిన తర్వాత, ఈ దేశంలో 10 నుంచి 30-40 వేల జీతాలు తీసుకున్నటువంటి వాళ్ళకు
నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులంతా కూడా ఏఐటీసీలో చేరుతున్నందుకు వాళ్ళందరికీ కూడా ఏఐటీసీ నంద్యాల జిల్లా సమితి తరఫున శుభాకాంక్షలు, welcome చెప్తే తెలియజేస్తున్నాం. ముందుగా ఈరోజు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులంతా కూడా వాళ్ళు ఒక రైతులుగానో లేదా ఈ ప్రభుత్వానికి పాలకులకు బానిసలుగానో లేదా వాళ్ళు అడిగే వేతనాలకు చిన్న చూపు చూడడమో వీటన్నిటికీ పరిష్కారం ఏఐటీసీ పిలిపిస్తూ ఉంది. ముందు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే ఉద్యోగులకు ఏ విధంగా అయితే వేతనాలు సక్రమంగా నెల నెల వేతనాలు పడడంతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, ప్రభుత్వానికి మన ఉద్యోగానికి భద్రత, ఇలాంటి అనేక సౌకర్యాలన్నీ కూడా వీళ్ళందరికీ కూడా వస్తాయి. అలాంటి డిమాండ్, ఏకైక డిమాండ్ ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంతకు ముందుగా వాళ్ళని కనీస వేతనం ఇచ్చే విధంగా, ఉద్యోగ భద్రత ఇచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాంటి బాధ్యత తెచ్చేందుకోసం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల సంబంధించినటువంటి నాయకులు, ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం అంతా కూడా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులందరికీ కూడా ఏఐటీసీ ఎర్రజెండా నాయకత్వాన అండగా ఉండి వాళ్ళ హక్కులు సాధించేంత వరకు ఈ పోరాటం మీద పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎం రమేష్ బాబు, ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీసీ అనుబంధం. ఈరోజు నంద్యాల జిల్లా ప్రథమ నిర్మాణ మహాసభ రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీలో ఏఐటీసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 14,500 మంది ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు ఈ పథకంలో పనిచేస్తా ఉన్నారు. ఏదైతే గ్రామ స్థాయిలో రైతులను ప్రోత్సహిస్తూ ఈ పథకాన్ని ముందరకు నడిపించడంలో కీలక భూమిక పోషిస్తా ఉన్నారు. వీరు గత 9 సంవత్సరాలుగా అనేకంగా ఇబ్బందులకు గురవుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఐసీఆర్పీలకు 7,500 రూపాయలు మాత్రమే, నియోజకవర్గ స్థాయిలో మండల కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి ఎంటీలకు కూడా ఈరోజు వేతనాలు తక్కువ వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి వారికి ఈరోజు గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 14 నెలల వేతనాలు ఇప్పటికి కూడా విడుదల కాలేదు. ఇప్పుడు విడుదల కాకపోతే, ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో, దేశంలో ఏ ఒక్క ఉద్యోగి అయినా ఒక నెల జీతం రాకుంటే మళ్ళా నెల ఎమ్మడే ధర్నాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రాష్ట్రంలో 12 నెలలుగా వేతనాలు రాకున్నా, బడ్జెట్ లేదని అధికారులు చెప్తా ఉన్నా, అధికారుల మాటను విని అధికారులను గౌరవిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఈరోజు వేతనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారంటే వారు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులే. వీరికి ఈ రాష్ట్రంలో ఏ వ్యవస్థలో కానీ ఒక్క రూపాయి వేతనం తీసుకునేవాడు కూడా ఉద్యోగస్తుడే. అలాంటి వీరికి 10,000, 40,000 రూపాయలు జీతం తీసుకున్నటువంటి వాళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ లేదు, ఈఎస్ఐ లేదు, హెచ్ఆర్ పాలసీ లేదు. అయితే ఇవేమి లేకుండా వీళ్ళను రైతులుగా చిత్రీకరిస్తూ ఈరోజు పూర్తిగా వెట్టి చాకిరీ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వీరికి ఉద్యోగ భద్రత కల్పించాలా, పిఎఫ్ఎస్ఐ సౌకర్యం కల్పించాలా, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలా. వీరిని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వ్యవసాయ శాఖ మంత్రి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయం నడుస్తా ఉన్నది అంటే గవర్నమెంట్ కి ఇంక్లూడ్మెంట్ గా ఈ పథకం నడుస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా ఏఐటీసీగా మేము కోరుతా ఉన్నాం. ఆ వైపున రాబోయే రోజుల్లో వీళ్ళ వేతనాల పెంపు కోసం, వీరికి ఉద్యోగ భద్రత కోసం, వీరికి సంబంధించినటువంటి ఏదైతే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కోసం, అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు విడుదల చేయాలని మేము ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారిని కలిసాం, మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని కలిసాం, అదేవిధంగా సిఇఓ గారిని కలిసాం, ఈవీసీ గారిని కలిసాం. ఎక్కడ కూడా బడ్జెట్ రాలేదని చెప్తా ఉన్నారు. అయితే మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వ్యవసాయ శాఖ కేటాయించినటువంటి బడ్జెట్ ఎందుకు ప్రకృతి వ్యవసాయ అభివృద్ధికి మీరు కేటాయించలేదు, ఎందుకు నిధులు కేటాయించడం లేదని మేము అడుగుతా ఉన్నాం. ఈ సమస్యల పైన రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వేతనాల విడుదలకు, వీరి సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు మేమంతా కూడా సిద్ధమవుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లా మహాసభల్లో ఈ జిల్లాలో నూతన నాయకత్వాన్ని ఉద్యమాల బాట పట్టేందుకు నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని భవిష్యత్తులో నంద్యాల జిల్లా రాష్ట్రంలోని అగ్రగామి ఏఐటీయూసీగా మేమంతా కూడా ముందరికి నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు అదేవిధంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య గారు, సునీల్ గారు, నాగేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు, సీను గారు, రమాదేవి గారు తదితరులు పాల్గొని జిల్లా నలుమూలల నుంచి కూడా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీధర్ ఈరోజు తెలియజేస్తున్నాం మీ అందరికీ. మాకు గత ప్రభుత్వంలో 12 నెలలు శాలరీస్ రాకుండా మా సిబ్బంది 13,500 మంది సభ్యులు ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్నారు. కనీసం ఐసీఆర్పి ప్రతిరోజు ఉదయం 6 నుంచి రాత్రి 10 అవుతున్నా కూడా మేము మా మీద వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అయినా కూడా వారికి 7,500 రూపాయలు మాత్రమే మాకు జీతాలు ఇస్తున్నటువంటి సమస్య ఉన్నది. అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు మేము మాకేదైనా జరిగినా కూడా ప్రభుత్వం ద్వారా మాకు ఎటువంటి ప్రధానమైన కారణంగా చూపించలేకపోతున్నారు. అదేవిధంగా ఈ వ్యవసాయ శాఖ మంత్రి బడ్జెట్ సమావేశంలో 84,000 కోట్ల బడ్జెట్ని ప్రకృతి వ్యవసాయానికి అందించినా కూడా మాకు ఇదివరకే 14 నెలల జీతాలు కూడా వేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మేమందరం ఈరోజు నంద్యాల జిల్లాలో నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ 26 జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీని బలోపేతం చేస్తూ మా యొక్క ప్రధానమైన సమస్య మేము ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా భావించి మాకు రావాల్సినటువంటి జీతాలు కానీ మాకు రావాల్సిన నిబంధనలు విధులన్నీ ప్రభుత్వానికి తెలియజేసి మేము ఇంతమంది ప్రభుత్వానికి అండగా నిలబడతామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.